కౌంట్ చేసినావా? పార్సల్ లేదు.
ఏం వస్తుంది?
హండ్రెడ్ కూర్చో తయారుగా పైసలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my live. లైవ్ని like చేయండి. మన మన ఛానల్ అందరి సబ్స్క్రైబర్ల నేమ్స్ రాద్దాం అనుకుంటున్నా కాబట్టి మన లైవ్లోకి వచ్చిన మన ఫ్రెండ్స్ లైవ్ని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు కామెంట్ చేయండి. నేను మన అందరి సబ్స్క్రైబర్ల నేమ్స్ రాసుకుందాం అనుకుంటున్నా. మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం లైవ్ పెట్టిన కాసేపటికి మన మిత్రులు జాయిన్ అవుతారు. ఈరోజు ఎవరెవరు జాయిన్ అవుతారో చూద్దాం. ఫ్రెండ్స్, మన లైవ్లోకి వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. ఇంకెవరు రాలేదు, చూద్దాం ఎవరెవరు వస్తారో. మన లైవ్ పెట్టిన కాసేపటికి మన ఫ్రెండ్స్ అందరు జాయిన్ అవుతారు. ఈరోజు ఎవరెవరు జాయిన్ అవుతారో చూద్దాం.
నిన్న కాసేపు లైవ్లో కామెంట్ చాటింగ్ కనిపించలేదు చాలాసేపు. మన వాళ్ళందరూ చూసి వెళ్ళిపోయారు. మళ్ళీ నేను వేరే మొబైల్లో చూస్తే అప్పుడు తెలిసింది రావట్లేదని.
వైష్ణవి భార్గవి.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్ని లైక్ చేయండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే లైవ్ లైక్ అవుతుంది. లైవ్ని లైక్ చేయండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైవ్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు కామెంట్ చేయండి. ఈరోజు ఎవరెవరు జాయిన్ అవుతారు మనం అందరి పేర్లు నోటీస్ చేసుకుందాం, రెడీ చేసుకుందాం. Friends, welcome to my live. మన లైవ్కి వచ్చిన మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. లైవ్ని లైక్ చేయండి, మీ నేమ్స్ని కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పే మీ నేమ్స్ని కామెంట్ చేయండి. మన అందరి సబ్స్క్రైబర్ల పేర్లు రాద్దాం అనుకుంటున్నా. సో లైవ్ని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ నేమ్ కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి.
కనిపిస్తలేదా కామెంట్లు? కామెంట్లు కనిపిస్తలేదా? ఆ? ఎందుకు?
చెప్తలేరు
నేను చేసిన కదా, రెండు చేసిన.
రాత్రే
హాయ్ అని ఒక్కటి చేసిన, నేను చేసిన వస్తాను.
నీకు వస్తలేవా? ఫ్రెండ్స్ స్వాగతం, మన లైవ్లోకి స్వాగతం. లైవ్ని లైక్ చేయండి, స్క్రీన్ని టప్ ట్యాప్ చేయండి, లైక్ అయిపోద్ది మన ఛానల్కి. లైవ్ని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు మెసేజ్ చేయండి. నేను నోటీస్ చేసుకుంటా. మన ఛానల్లో ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు వాళ్ళందరి నేమ్ రాద్దాం అనుకుంటున్నా. సో సపోర్ట్ మీ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఒక్కొక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసిన కొద్దీ పెరుగుతూ ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్, స్వాగతం సుస్వాగతం, మన లైవ్కి స్వాగతం. లైవ్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు కామెంట్ చేయండి. ఇక్కడ నేను నోటీస్ చేసుకుంటా.
ప్రైవేట్ పెట్టినా.
మిత్రులారా స్వాగతం సుస్వాగతం.
ఎవరు జాయిన్ అయ్యారు మామ? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ నేమ్స్ని చాట్ చేయండి. మన అందరి సబ్స్క్రైబర్లు అందరి నేమ్స్ రాద్దాం అనుకుంటున్నా. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ నేమ్ చాట్ చేయండి, మెసేజ్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. లైవ్లో ఎవరెవరు ఉన్నారు మామ?